Nizamabad municipal corporation అధికారుల మధ్య సమన్వయం కొరబడింది. కార్పొరేషన్ కు ఆదాయం తెచ్చిపెట్టే టౌన్ ప్లానింగ్ విభాగంలో అక్రమాలు జరుగుతున్నాయని ప్రజలు వాపోతున్నారు. పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అంటూ సిబ్బంది తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అక్రమాల అడ్డాగా మారిందని పలువురు ఆరోపిస్తున్నారు. కార్పొరేషన్ లో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ విభాగంలో అంతులేని అవినీతి రాజ్యమేలుతోందని బహిరంగంగా చర్చించుకుంటున్నారు. ఇంజనీర్స్ ఇచ్చే ప్లాన్లను ఆమోదించి టీపీ పాస్ ద్వారా అనుమతులు పొందుతున్నారు. ఈ నిర్మాణాలకు కర్త, కర్మ, క్రియ టౌన్ ప్లానింగ్ సిబ్బంది. మూడో కంటికి తెలియకుండా అన్ని చక్కబెడుతున్నారు. ఇటీవల కాలంలో నగరంలో జరుగుతున్న భవన నిర్మాణ పనులకు టౌన్ ప్లానింగ్ విభాగం అనుమతితో నిర్మిస్తున్నారు. వీటిపై ఫిర్యాదులు వస్తే నామమాత్రంగా నోటీసులు అందించి చేతులు దులుపుకుంటున్నారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తోంది టౌన్ ప్లానింగ్ సిబ్బంది అనేది బహిరంగ రహస్యం. అధికారుల నిఘా పర్యవేక్షణ కరువవడంతో నోటీసులు పొందిన సంజాయిషి ఇవ్వకుండానే పనులు కానిస్తున్నారు. ప్రస్తుతం టౌన్ ప్లానింగ్ అధికారిగా ఉన్న అధికారి ఈ నెలతో రిటైర్మెంట్ అవుతున్నారు. 26 మంది సిబ్బంది టౌన్ ప్లానింగ్ లో ఉండాల్సి ఉండగా 6 మాత్రమే ఉన్నారు. అందులో నుండి ఇద్దరిని కమిషనర్ సీసీగా ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ గా ఒకరు విధులు నిర్వహిస్తున్నారు. మిగతా సిబ్బందిపై నవంబర్లో జరిగిన సమగ్ర సర్వే, ప్రస్తుతం జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగమయ్యారు. అంతకుముందు ఎల్ఆర్ఎస్ పేరిట కాలం గడిపారు. తిమ్మిని బమ్మిని చేసే చాతుర్యం కలిగిన సిబ్బంది వీరు. వీరిపై పలు ఆరోపణలు వచ్చినా చర్యలు తీసుకోవడానికి వెనకడుగు వేస్తున్నారు. ఫిర్యాదులు వచ్చినా వాటిని ఎన్ఫోర్స్మెంట్ టీం పరిశీలిస్తుందని, పూర్తి నివేదిక వచ్చిన అనంతరం చర్యలు తీసుకుంటామని చెప్పి రాజీ పడే పెనాల్టీతో సరిపెడుతున్నారు. ఈ వ్యవహారం కమిషనర్ దిలీప్ చెంతకు చేరింది. అక్రమ నిర్మాణాలపై టౌన్ ప్లానింగ్ అధికారులను సంప్రదించకుండా నేరుగా కమిషనర్ వాట్సాప్ నెంబర్కు ఫిర్యాదు చేయాలని సూచించారు. అక్రమ నిర్మాణాల అంశం తమ దృష్టికి వచ్చిందని కమిషనర్ దిలీప్ కుమార్ తెలిపారు. సిబ్బంది కొరత కాస్త ఇబ్బందిగా ఉందని, వీటిపై పూర్తి స్థాయి ప్రక్షాళనకు జనవరి నుండి ప్రత్యేక టీంలను రంగంలో దించి ఫిర్యాదు వచ్చిన వాటిపై పకడ్బందీ చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఎవరైనా ఫిర్యాదు చేయాలంటే కమిషనర్ వాట్సాప్ నంబర్కు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. కానీ కమిషనర్ కు వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేసినా స్పందన లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రజావాణిలో మున్సిపల్ ఇన్వర్డ్ లో అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు వస్తున్నాయని కమిషనర్ చెప్పడం కొసమెరుపు.
టౌన్ ప్లానింగ్ సెక్షన్ విభాగంలో కాస్త బాగా ఆరోపణలు వినిపిస్తున్నాయి సార్.
ఏం ఆరోపణలు?
అయితే మీ దృష్టికి రావట్లేదు, ఫిర్యాదు చేసినా కానీ కమిషనర్ దృష్టికి పోవట్లేదు, చాలా మటుకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనేది చాలా మటుకు ఆరోపణలు ఉన్నాయి సార్. దాని
సో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ సంబంధించి దాని మీద కూడా ఇప్పుడు ఏదైతే మీరు కంప్లైంట్ చేస్తున్నారని అంటున్నారో దానికి సంబంధించి టీపీఓతోని తర్వాత టీపీఎస్లు అందరితోని కూడా రెగ్యులర్గా రివ్యూ చేయడం జరుగుతున్నది. ఏదైనా అటువంటి ఏమన్నా ఆరోపణ ఉంటే నేరుగా నాకు డైరెక్ట్గా ఫిర్యాదు చేయమని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను డైరెక్ట్గా నా వాట్సాప్కు ఫలానా దగ్గర ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పేసి అని చెప్తే ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే డెఫినెట్గా అక్కడికి పంపిస్తాం. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ టాలరేట్ చేసే క్వశ్చనే లేదు ఎక్కడ కూడా.
టీపీఎస్లు కేవలము నోటీసులు ఇచ్చేస్తున్నారు, చేతులు దులుపుకుంటున్నారు, దాని మీద ఫాలోఅప్ ఉండట్లేదు అనేసి ఇంకోటి ఉంది సార్ దాని మీద. అయితే ఎలాంటి యాక్షన్ ప్లాన్ లేకుండా వాళ్ళు నోటీసు ఇచ్చేస్తున్నారు కానీ దాన్ని ఏ విధంగా చూడాలనేది మళ్ళీ దాన్ని చూడకుండా వదిలేస్తున్నారు అనేసి ఒకటి ఉంది. యాక్చువల్గా ఇది కమిషనర్ దృష్టికి రావట్లేదు. కమిషనర్ దృష్టికి రాకపోవడం వల్ల కొందరు ప్రజాభవన్లోను కలెక్టర్కు తర్వాత టీపీఓకు వచ్చినా కానీ మీ దృష్టికి రాకపోవడం వల్ల కొన్ని యథేచ్ఛగా అదే అలాగే నిర్మాణాలు జరుగుతున్నాయి.
నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఇంకా ఎవరికైనా అటువంటి ఇప్పుడు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నట్టుగా తర్వాత అటువంటి ఏదైనా ఫిర్యాదు ఉంటే నేరుగా కమిషనర్కే చేయాలి, కంప్లైంట్ చేయాలని చెప్పేసి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఏదున్నా కూడా అక్రమ నిర్మాణాలకు సంబంధించి మాత్రము టాలరేట్ చేసే క్వశ్చన్ లేదు. దయచేసి అటువంటి అక్రమ నిర్మాణాలకు సంబంధించినటువంటి ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేయండి. సో దానికి సంబంధించి కూడా నేను టోల్ ఫ్రీ నెంబర్కి కూడా ఫోన్ చేసి ఎవరైనా సరే ఫిర్యాదు చేయొచ్చు. లేదంటే ఇప్పుడు ప్రజావాణిలో వస్తున్న ఫిర్యాదుల పైన కూడా కలెక్టర్ సార్ ఎప్పటికప్పుడు కూడా ఎండార్స్మెంట్ చేస్తారు. వాటిపైన మళ్ళీ అగైన్ మేము పంపించేసి ఫీల్డ్ లెవెల్లో వెరిఫికేషన్ చేసి యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా ఏటీఆర్ కూడా తెప్పించుకుంటున్నాం అన్నట్టు. ఇంకా కూడా మా దృష్టికి రాని ఏదైనా ఉంటే కూడా నేరుగా డైరెక్ట్గా కంప్లైంట్ చేయండి. సో వాటిని ఖచ్చితంగా అక్రమ నిర్మాణాలు తొలగిస్తాము.
అంటే గతంలో ఇది పెద్ద ఒక నిజామాబాద్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చూస్తూ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తే అప్పుడు పేదలకు ఓ న్యాయం, పెద్దలకు ఓ న్యాయము అన్నట్టు వాపోతున్నారు. ఒక పేద మధ్యతరగతి వ్యక్తి ఒక బిల్డింగ్ నిర్మాణం చేస్తే దాన్ని కూలదోశారు మనం. అయితే అదే రీతిలో ఎలాంటి అంటే మొత్తం ఫుట్పాత్లు లేకుండా, బ్యాక్ బోన్ లేకుండా నిర్మాణాలు చేస్తున్నా కానీ ఏమాత్రం టీపీఓ సెక్షన్ వాళ్ళు పట్టించుకోని అని చాలా అంటున్నారు. దాని మీద ఎలాంటి ప్లాన్తో ముందుకెళ్తారు సార్?
అంటే టౌన్ ప్లానింగ్లో కొంత సిబ్బంది కొరత ఉన్నమాట వాస్తవం. మాకు యాక్చువల్గా 22 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి మాకు టౌన్ ప్లానింగ్లో, కానీ ప్రజెంట్ వర్కింగ్ వచ్చేసి కేవలం 6 మంది మాత్రమే పనిచేస్తారు. సో స్టాఫ్ కొరత ఉండడం వలన సైమల్టేనియస్ అంటే నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వచ్చేదాన్ని ఎట్ ఏ టైం అటెండ్ చేయలేకపోతున్నాము. ఈ స్టాఫ్ కొరత కోసము వేరే అంటే అడిషనల్గా కూడా ఆల్రెడీ శాంక్షన్ పోస్టులు ఉన్నాయి, బట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుందని గవర్నమెంట్కి కూడా ప్రపోజ్ చేయడం జరిగింది, వేరే స్టాఫ్ను డిప్లాయ్ చేయమని చెప్పేసి అని చెప్పడం అదొకటి. రెండోది తర్వాత ఇప్పుడు మీరు చెప్తున్నది పెద్దలకు న్యాయం తర్వాత పేదలకు న్యాయం అనేది కాదు.
పేదలు
ఎవరిని కూడా ఎవరు ఎటువంటి వాళ్ళైనా సరే చట్టాన్ని ఎవరు ఉల్లంఘించినా టాలరేట్ చేసే క్వశ్చన్ లేదు. వాళ్ళు మేము ఎందుకంటే టీఎస్బీ పాస్ వచ్చిన తర్వాత కూడా ఎంత ట్రాన్స్పరెంట్ మేనర్లో మాకు ఈరోజు కూడా మార్నింగ్ నేను ఆల్మోస్ట్ ఒక 60-70 అప్లికేషన్స్ ఇళ్ళకి సంబంధించిన పర్మిషన్ నేను సిస్టమ్ దగ్గర ఉండి అప్రూవల్స్ ఇవ్వడం జరిగింది. అంటే ట్రాన్స్పరెంట్ మేనర్లో పర్మిషన్స్ అని ఇవ్వడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాం. బట్ ఇక్కడ పర్మిషన్ తీసుకున్న తర్వాత మేము టీఎస్బీ పాస్లో పర్మిషన్స్ వాళ్ళు తీసుకున్న తర్వాత ఫీల్డ్ లెవెల్లో కన్స్ట్రక్షన్స్ అయ్యేటప్పుడు డీవియేషన్స్ ఎవరన్నా డెలిబరేట్గా చేస్తున్నారా లేదా అనేది కూడా పరిశీలించడానికి కూడా వీళ్ళందరితో కమిటీ చేస్తున్నాము, టీపీఓ కానీ టీపీఎస్ వీళ్ళందరితోని కూడాను. అండ్ మోరోవర్ అది మేము ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు కూడా దాన్ని ఖచ్చితంగా మేము వెరిఫై చేసుకున్న తర్వాతనే, అంటే బిల్డింగ్ పర్మిషన్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిరా లేదా అవన్నీ చూసుకున్న తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది. అయితే అక్కడక్కడ కొన్ని మా దృష్టికి వచ్చిందంటే వాటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయబోతున్నాము అతి త్వరలోనే. G+2 permission తీసుకున్న తర్వాత G+5 construction చేసిరని చెప్పేసి అటువంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిపైన మాత్రం చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుందని చెప్పేసి అని చెప్తున్నాను.
ఆ విషయాన్ని మన టౌన్ ప్లానింగ్ దృష్టికి తీసుకొస్తే టీఎస్బీ పాస్ నుంచి అనుమతులు తీసుకున్నారు, వాళ్ళు నిర్మాణాలు జరుగుతున్నాయి, వాళ్ళు అన్ని రకాలుగా అన్ని అనుమతులతో నిర్మాణాలు చేస్తున్నారు అని చెప్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో చూస్తే మాత్రం ఆ పరిస్థితి కనబడట్లేదు సార్.
నేను అదే చెప్తున్నాను కదా, నేనే చెప్పాను ఇప్పుడు ఇంతకుముందు.
అదే
సో దాని మీదనే స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది అటువంటి నిర్మాణాల పైన.
అంటే ఇప్పుడు నోటీసులు ఇస్తున్నప్పుడు సార్, నోటీసులు సంజాయిషి కోరుతున్నారా లేకపోతే దానికి?
నోటీసులు ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తున్నాం. ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసేటప్పుడు వాళ్ళకు ఒక 7 days time ఇచ్చేసి 7 రోజులల్లో వాళ్ళ సమాధానం చెప్పాలి. రీజన్స్ ఎందుకు వయలేషన్స్ అయినాయి, ఏ విధంగా అయినాయి, తర్వాత ఎందుకు మీకు సంజాయిషి కోరొద్దని మేము సంజాయిషి కోరుతున్నాం. వాళ్ళు రిటర్న్ మాకు సబ్మిట్ చేస్తారు. వాళ్ళ రిమార్క్స్ అన్నీ కూడా వాళ్ళు బిల్డింగ్ ప్లాన్స్కి సంబంధించి వాళ్ళు రిటర్న్ సబ్మిట్ చేస్తారు. ఆఫ్టర్ రిసీవింగ్ their explanations మేము ఇమీడియట్గా మళ్ళీ దానిపైన మేము యాక్షన్ తీసుకుంటున్నాం అన్నట్లు. కంప్లైంట్ వచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ను కూడా ఎగ్జామిన్ చేస్తున్నాము. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళది ఏదైనా మ్యాలఫైడ్ ఇంటెన్షన్తో ఇచ్చారా, బోనఫైడ్ ఇంటెన్షన్తో ఇచ్చారా, దాని నిజంగానే అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయా లేదా అనేది చూసి దానిపైన యాక్షన్ తీసుకుంటున్నాం అన్నట్లు.
అంటే గతంలో మీరు బాధ్యతలు తీసుకోకుండా ముందు మన దగ్గర ఉన్న కమిషనర్ గారు మకరంద్ గారు బదిలీ ఒక వస్త్ర దుకాణంకి సంబంధించి అనుమతులు తప్పుగా ఇచ్చారని ప్రొపగండా బాగా జరిగింది సార్.
అనుమతులు
తప్పుగా ఉన్నాయి అనేసి ఫైర్ సేఫ్టీ అనుమతులు లేవు, మున్సిపాలిటీ అనుమతులు అండ్ సెట్ బ్యాక్ కరెక్ట్ లేదు అన్న ఉద్దేశం
ఏది వసంత్?
వస్త్ర దుకాణం.
వస్త్ర దుకాణం, వస్త్ర దుకాణం, ఓకే.
అయితే ఆ దుకాణంకి సంబంధించేసి వాళ్ళు ఓపెనింగ్ పెట్టుకున్నారు, కానీ వాళ్ళకి లేదు. తర్వాత ఏదో సెట్ చేసి వాళ్ళు ఓపెనింగ్ చేసుకున్నారు. అయితే అలాంటి కోకొల్లలుగా నిజామాబాద్ టౌన్ పరిధిలో మున్సిపల్ పరిధిలో కార్పొరేషన్స్లో ఉన్నప్పటికీ కొన్నిటికి మాత్రమే చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు అనేసి అన్ని రకాల ఆరోపణలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మేజర్గా టౌన్ ప్లానింగ్ ఇష్యూలు అయితే చాలా ఇష్యూలు ఉన్నాయి సార్. దాని మీద ఇంకా ఫ్యూచర్గా ఎలాంటి
అదే టౌన్ ప్లానింగ్ సంబంధించి మీకు చెప్పాను కదా ఇంతకుముందే, కొంచెం సిబ్బంది కొరత ఉండడం వలన అన్ని కంప్లైంట్స్ని ఎట్ ఏ టైంలో అడ్రస్ చేయలేకపోతున్నాము. సో టౌన్ ప్లానింగ్కి సంబంధించిన స్టాఫ్ పూర్తి స్థాయిలో మాకు నియామకం జరిగితే ఖచ్చితంగా వీటన్నిటిని కూడా ఎట్ ఏ టైం అడ్రస్ చేయడానికి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఉన్న స్టాఫ్తోనే సిస్టమేటిక్గా ఈ కంప్లైంట్స్ తర్వాత ఇవైతే వయలేషన్స్ జరుగుతున్నాయి వాటన్నిటిని కూడా నిరోధించడానికి ఒక స్పెషల్ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేద్దామనే ఆలోచన.